Hi friends, welcome to DscBadi channel. ఇప్పుడు ఈ వీడియోలో మనం రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ఒక పాఠశాలలో టీచర్ల సంఖ్య అలాగే విద్యార్థుల సంఖ్య ఎంత ఉన్నదనేది మనం క్లియర్ అండ్ డీటెయిల్స్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, టీచర్ల సంఖ్య 1 నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలి. అంటే 30 మంది విద్యార్థులకి ఒక టీచరు కంపల్సరీ ఉండాలి. మన 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఇది కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్, అలాగే మనం చేర్చుకున్న పిల్లల సంఖ్యను బట్టి టీచర్ల సంఖ్య అనేది పెంచుకుంటూ పోవాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు 60 మంది వరకు అయితే ఇద్దరు టీచర్లు, 61 నుంచి 90 వరకు అయితే ముగ్గురు టీచర్లు ఉండాలి, 91 నుంచి 120 వరకు నలుగురు టీచర్లు ఉండాలి, 121 నుండి 150 ఉంటే ఐదుగురు టీచర్లు ఉండాలి, 150 మించి ఉంటే ఐదుగురు టీచర్లతో పాటు ఒక హెడ్ మాస్టర్ ఉండాలి. ఓకేనా? అలాగే 200 మంది మించి ఉంటే ప్రధాన ఉపాధ్యాయుడు కాకుండా విద్యార్థి టీచర్ల నిష్పత్తి 40 మందికి ఒక టీచర్ మించకూడదు. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందంతా 1 నుంచి 5వ తరగతి వరకు. ఓకేనా? నెక్స్ట్, అలాగే 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:35గా ఉండాలి, 1:35గా ఉండాలి. అంటే 35 మంది పిల్లలకి ఒక టీచర్ అనేది ఉండాలి. ఇది 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు. అలాగే ప్రతి తరగతి ఒక టీచర్ ఉండి కింది అంశాలకు కనీసం ఒక టీచర్గా ఉండాలి. అంటే విజ్ఞాన శాస్త్రానికి ఒక టీచరు, లెక్కలు, సామాజిక శాస్త్రం, భాషలు అంటే లాంగ్వేజెస్ ఉంటాయి కదా, ప్రతి ఒక్క సబ్జెక్టుకి ఒక టీచర్ అనేది ఉండాలి. ప్రతి 35 మంది విద్యార్థులకు కనీసం ఒక టీచర్ అయితే ఉండాలి. చేర్చుకున్న పిల్లల సంఖ్య 100కి మించినట్లయితే పూర్తికాల ప్రధానోపాధ్యాయులు కింది అంశాలకు పార్ట్ టైం బోధకులు ప్రధానోపాధ్యాయులతో పాటు మనకి మన స్కూల్లో ఉంటే చిత్రకళకి, ఆరోగ్యం, వ్యాయామ విద్యకు సంబంధించి, వృత్తి విద్యకు సంబంధించిన ప్రతి ఒక్కొక్క దానికి ఒక టీచర్ అనేది కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్, విద్యా సంవత్సరంలో కనీస పని దినాలు, బోధనా గంటల సంఖ్య 1 నుంచి 5వ తరగతి వరకు 200 పని దినాలు. ఇది మన రాష్ట్రంలో 220గా ఉంది.
6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు 220 పని దినాలు ఉండాలి. 1 నుంచి 5వ తరగతి వరకు ఒక విద్యా సంవత్సరంలో 800 బోధన గంటలు జరగాలి. 6 నుంచి 8 తరగతుల వరకు ఒక విద్యా సంవత్సరంలో 1000 బోధనా గంటలు అనేది జరగాలి. టీచర్ల వారానికి కనీస పని గంటలు ఎంత ఉండాలంటే బోధనకి కనీసం 45 గంటలు మరియు తయారీకి అదనపు గంటలు ఉండాలి. అలాగే కింద మనకి నోటి కంపల్సరీ మనం గుర్తుంచుకోవాల్సినవి దీంట్లో నుంచి కూడా మనకి బిట్స్ ఇస్తూ ఉంటారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం విద్యా ప్రణాళిక మూల్యాంకన విధానాల రూపకల్పనకు బాధ్యత వహించే రాష్ట్ర విద్యా విషయక సాధికారిక సంస్థగా ఎస్సీఈఆర్టీను చెప్పుకుంటారు. ఎస్సీఈఆర్టీ అనగా రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా సంస్థ. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ప్రాథమిక స్థాయిలో 100% అందుబాటు అనగా ప్రతి ఆవాస ప్రాంతానికి 1 కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాలను, 3 కిలోమీటర్ల పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాలను ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం 2019-20 విద్యా సంవత్సరం నుండి తెలంగాణలో సర్వశిక్ష అభియాన్, మనం దీన్ని ఎస్ఎస్ఏ అంటాం, మరియు మాధ్యమిక శిక్షా అభియాన్ ఆర్ఎంఎస్ఏను కలిపి సమగ్ర శిక్షగా పిలుస్తున్నారు. ప్రీ స్కూల్ నుండి 12వ తరగతి వరకు ఈ పథకం వర్తిస్తుంది. సమగ్ర శిక్షకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల నిష్పత్తి ఈశాన్య రాష్ట్రాలకు మినహా 60:40గా ఉంది. ఈశాన్య రాష్ట్రాలలో ఈ నిధుల నిష్పత్తి 90:10గా ఉంది. ఇవైతే మనకి ఎగ్జామ్స్కి వచ్చే చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఓకేనా? Right to education act 2009 గురించి ఇవన్నీ కంపల్సరీ నోట్ చేసుకోండి. ఒకసారి పూర్తిగా ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే చాలా ఉపయోగపడింది ఈ టెట్ రాసే వాళ్ళకి కానీ నెక్స్ట్ డిఎస్సి వాళ్ళకి కానీ. ఓకేనా? Thank you. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.